Meerpet Venkatamadhavi హత్యకు సంబంధించి రాచకొండ సీపీ సుధీర్ బాబు అయితే ప్రెస్ మీట్ పెట్టారు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేసి అయితే పూసగుచ్చినట్లు వివరించే ప్రయత్నం చేశారు. మనం సిపి ఏం చెప్పాడో ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ప్రకాశం జిల్లా జేపీ చెరుకు చెందిన పుట్ట గురుమూర్తి, ఈయన ఆర్మీలో పనిచేస్తుంటాడు. ఇతనికి మన వెంకట మాధవితో అయితే పదమూడు సంవత్సరాల క్రితం పెళ్ళైంది. ఆ తర్వాత వీరికి ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. అయితే ఈ గురుమూర్తి అనే వ్యక్తి అయితే ఆర్మీ నుంచి రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత ప్రైవేట్గా సెక్యూరిటీగా పనిచేస్తూ వస్తున్నాడు. ఈ క్రమంలోనే వారంతా కూడా జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర కాలనీలో అయితే ఒక ఇంట్లో అద్దెకు తీసుకుని ఉన్నారు. ఈ క్రమంలోనే సంక్రాంతి సందర్భంగా అయితే ఇద్దరు పిల్లలను అయితే తన సోదరి ఇంటి వద్దకు తీసుకెళ్లాడు గురుమూర్తి. అలాగే వీరు కూడా పద్నాలుగో తేదీ కావచ్చు, పదిహేనో తేదీ కావచ్చు, ఉదయం వెళ్ళి సాయంత్రం కూడా వచ్చారు. అయితే పదిహేనవ తేదీన అంటే వాళ్ళు వచ్చేటప్పుడు అయితే పిల్లల్ని అక్కనే ఉంచి కేవలం వీళ్ళు వెంకటమాధవి అలాగే గురుమూర్తి అయితే ఇంటికి వచ్చారు. సో పదిహేనవ తేదీ నైట్ నుంచి వారి మధ్య చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. ఈ క్రమంలోనే పదహారున ఉదయం, జనవరి పదహారున ఉదయం అయితే గురుమూర్తి కావాలనే ఆ గొడవ పెట్టుకోవడం, అలాగే భార్యను రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలోనే భార్య తలను బలంగా గోడకేసి నెట్టడంతో అయితే భార్య కింద పడింది. కింద పడిన భార్యపై అయితే గురుమూర్తి కూర్చొని ఊపిరాడకుండా అయితే నోరును ముక్కును మూసినట్లయితే పోలీసులు చెప్తున్నారు. ఆ తర్వాత ఆ వెంకటమాధవి మృతి చెందింది. మృతి చెందిన తర్వాత ఆ బాడీని అంటే ఇంట్లోనే ఆ చిన్న సింగిల్ బెడ్రూమ్ ఇంట్లోనే పలు చోట్లకు తీసుకెళ్ళి ఎక్కడ చోట ఎక్కడ తీసుకెళ్ళి కట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా కొంత టైం తీసుకున్నారని చెప్పేసి అయితే పోలీసులు చెప్తున్నారు. ఆ తర్వాత కత్తితో మొదలుగా కాళ్ళను అంటే రెండు కాళ్ళను కత్తితో కట్ చేశాడు. ఆ తర్వాత రెండు చేతులను కత్తితో కట్ చేశారు. ఆ తర్వాత తలను మొండాన్ని వేరు చేశాడు. ఆ తర్వాత ఒక ఇరవై లీటర్ల పెయింట్ డబ్బా తీసుకుని అందులో వాటర్ పోశారు. అందులో వాటర్ హీటర్ను పెట్టాడు. ఆ తర్వాత కట్ చేసిన భాగాలను అందులో వేశాడు. ఆ వేసిన తర్వాత దాదాపు ఒక నాలుగు నుంచి ఐదు గంటలు ఉడికిన తర్వాత వాటిని బయటకు తీశాడు. అందులో అయితే అందులో మొత్తం బోన్స్ వచ్చాయి, ఫ్లెష్లో అందులో మిగిలిపోయింది. సో బోన్స్ అయితే వచ్చాయి. ఆ బోన్స్ని ఏం చేశాడంటే మనం మామూలుగా ఎవరన్నా చిన్న చిన్న ఈవెంట్స్ చేసుకున్నప్పుడు, ఎవరన్నా మనకు చుట్టాలు ఎక్కువ వచ్చినప్పుడు మనం వంట చేసుకోవడానికి ఒక పెద్దపాటి స్టవ్ను కూడా కొనుగోలు చేస్తుంటాం, చాలామంది ఇళ్ళలో ఉంటుంది. సో చిన్న పెద్దపాటి స్టవ్ ఉన్నది. సో ఆ కమర్షియల్ స్టవ్, సో ఆ కమర్షియల్ స్టవ్ మీద ఆ సిలిండర్ అంటే వెలిగించి ఆ బొక్కలను కాల్చాడు. బొక్కలు ఎందుకు కాల్చాడంటే అలా కాల్చడం వల్ల బొక్కలు సులువుగా ఇరుగుతాయని చెప్పేసి అయితే తెలుసుకొని అలా స్టవ్ మీద అయితే బొక్కలను కాల్చాడు. కాల్చిన తర్వాత ఆ బొక్కల ఇంట్లో రోల్ ఉంటుంది కదా, రోకలి మీన్స్ మనం ద దంచడానికి యూజ్ చేస్తాం కదా, దాంతో ఆ బొక్కలను కొడుతూ కొడుతూ చిన్న చిన్న ముక్కలుగా చిన్న చిన్న పొడిగా చేసే ప్రయత్నం చేశారు. ఇలా చేసిన తర్వాత ఆ మొత్తాన్ని అన్నిటి కూడా ఆ పదహారవ తేదీ నైటో లేదా అన్న ఆ రోజు నైటే ఆ తీసుకెళ్ళి అయితే ఆ జిల్లా కూడా పెద్ద చెరువులో పడేశాడు. పడేసిన తర్వాత ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం ఫినాయిల్తో కానీ ఫ్లోర్ క్లీనర్తో కానీ మొత్తం ఏం జరగనట్టుగా అయితే కడిగారు. అయినప్పటికీ కూడా ఒక మనిషిని హత్య చేస్తే ఆ ఇంట్లో వాసన పోదు, ఎందుకంటే రెండు మూడు రోజుల వరకు ఉంటుంది. ఎందుకంటే మనం మామూలుగా చిన్న కోడిని కోస్తేనే మనకు ఆ రోజు మొత్తం స్మెల్ వస్తుంటుంది. అలాంటిది ఏకంగా ఒక మనిషిని చంపాడంటే వాసన వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయన అన్ని జాగ్రత్తలు అంటే ఫినాయిల్తో కడగడం, స్ప్రే కొట్టడం చేసిన తర్వాత తన సోదరి వద్దకు వెళ్ళి అంటే పదిహేడున తన సోదరి వద్దకు వెళ్ళి అయితే పిల్లలను తీసుకొచ్చాడు. పిల్లలను తీసుకొచ్చిన తర్వాత అయితే ఒక ఈయన డెడ్ బాడీని ముక్కలు చేసిన రూమునైతే లాకేసి ఆ తాళం వేసుకున్నాడు. సో ఇందులో ఏముందని పిల్లలు అడగగా అది ఏం లేదని చెప్పాడు. అలాగే పిల్లలు కూడా డాడీ ఏంటి స్మెల్ వస్తుంది అంటే అదే రకంగా స్మెల్ వస్తుందని చెప్పేసి పిల్లలు కూడా అంటుంటే లేదమ్మా ఏం లేదు, అది మనకు ఇక్కడ చుట్టుపక్కల ఏదో కాలుతున్నట్టుంది అదే వాసన అని చెప్పేసి పిల్లలకు చెప్పే ప్రయత్నం చేశాడు. అలాగే మీ అమ్మ మంచిది కాదు, నాతో గొడవ పెట్టుకుని వెళ్ళిపోయిందని చెప్పేసి పిల్లలకు తల్లి మీద కొన్ని లేనిపోని చెప్పే ప్రయత్నం చేసినట్లయితే సిపి మనకు వివరించాడు. ఆ తర్వాత ఇప్పుడు వెంకటమాధవి తల్లి సుబ్బమ్మ ఉంటుందిగా, ఆమె రోజు ఆమెకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎవరికి? వెంకటమాధవికి. ఈ క్రమంలోనే పదహా అంటే పద్నాలుగో తేదీన చేసింది, పదిహేనవ తేదీన చేసింది. ఫోన్ చేసినప్పుడు వెంకటమాధవి కూడా మాట్లాడింది. ఆ తర్వాత పదహారవ తేదీన మాత్రం వెంకటమాధవి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. పదిహేడవ తేదీన కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే పదిహేడవ తేదీ సుబ్బమ్మ మన గురుమూర్తికి అయితే ఫోన్ చేస్తే గురుమూర్తి మొదటగా ఫోన్ తీయలేదు. తర్వాత ఫోన్ తీస్తే మీ కూతురు నాతో లొల్లిపెట్టుకుని బయటకు వెళ్ళిపోయింది, గొడవపడి బయటకు వెళ్ళిపోయిందని చెప్పి చెప్పాడు. దీంతో సుబ్బమ్మ వెంకటమాధవి మేనమామ ఇక్కడే లోకల్లో ఉంటారంట. సో అతనికి సమాచారం ఇవ్వడంతో అయితే అతను అక్కడికి వచ్చాడు. అంటే ఎయిటీన్త్ రోజు ఉదయం అక్కడికి వచ్చారు. వచ్చిన క్రమంలో పిల్లలు కూడా అదే ఇంట్లో ఉన్నారు. సో ఇత అంటే వారి రిలేటివ్ ఇంటికి వెళ్ళాడు కదా, అతనికి కూడా చిన్న చిన్న స్మెల్ వచ్చినట్టు కూడా అతను కూడా అబ్జర్వ్ చేశారు. అయినప్పటికీ కూడా అప్పటికీ గురుమూర్తి కొంచెం ఆయన బిహేవియర్ కూడా కొంచెం అనుమానాస్పదంగా ఉండడంతో అయితే అతను సుబ్బమ్మకు పోలీస్ పోలీసులకు ఫిర్యాదు చేస్తే బాగుంటుందని చెప్పడంతో అయితే సుబ్బమ్మ పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే విచారణ మొదలుపెట్టారు. ముఖ్యంగా ఆ ఇంట్లో ఇంటి బయట కెమెరాలు ఉంటాయి, మనం చూసాం. మనం వెళ్ళినప్పుడు అక్కడ మనం స్పష్టంగా మీకు కెమెరాలు చూపించే ప్రయత్నం చేశాను. సో ఆ కెమెరాల సీసీటీవీ ఫుటేజ్ని అయితే పోలీసులు పరిశీలించారు. పరిశీలించిన తర్వాత వెంకట మాధవి పదిహేను సాయంత్రం లోపలికి వెళ్ళినట్లుంది కానీ బయటకు వచ్చినట్లు కూడా మనకి ఎక్కడా కనిపించలేదు. దీంతో పోలీసులు గురుమూర్తిని అదుపులోకి తీసుకున్న తర్వాత మొదటగా గురుమూర్తి తాను చంపలేదని చెప్పాడు. తర్వాత చంపిన తర్వాత చంపాని ఒప్పుకున్న తర్వాత ముక్కలను తీసుకెళ్ళి అక్కడ డంపు అంటే మనం జనరల్గా చెత్తను పాడేస్తుంటాం కదా ఏదైనా ఒక చోట, అక్కడ రకరకాల అంటే అక్కడ డంపు ఏర్పాటు చేస్తుంటారు. సో అక్కడ ఆ బాడీ పార్ట్స్ని వేసానని చెప్పేసి కూడా గురుమూర్తి చెప్పాడు. ఆ తర్వాత వాటిని మున్సిపాలిటీలో తీసుకెళ్లారని కూడా ఒక తప్పుదోవ పట్టించే విధంగా రకరకాల స్టేట్మెంట్ ఇస్తూ అయితే వచ్చాడు. అయితే పోలీసులు సరైన శాంపిల్ సేకరించి అంటే కొన్ని ఆధారాలు సేకరించి వాటిని బట్టి ప్రశ్నలు అడగడంతో అయితే చివరిగా తాను చంపి ముక్కలుగా చేసి అట్లా పొడిగా చేసి చెరువులో పెద్ద చెరువులో కలిపినట్టయితే ఒప్పుకున్నాడు. చివరిగా ఏంటంటే అతని బిహేవియర్పై అయితే సుధీర్ బాబు, రాచకొండ సీపీ సుధీర్ బాబు అయితే ఆశ్చర్యం వ్యక్తం చేశారు. నా సర్వీసులో మొదటి కేసు అని అత్యంత క్రూరంగా, అత్యంత దారుణంగా, దాష్టికంగా, భయంకరంగా కూడా ఈ హత్య చేసినట్లయితే సిపి చెప్పారు. ఎందుకంటే అంత ప్రీ ప్లాన్డ్గా చేసినట్టుగా కూడా ఈ సిపి నిర్ధారించాడు. కావాలని గురుమూర్తి భార్యను చంపాలని ఒక ముందస్తు ప్లాన్తోనే ఇలా చేశారని, కానీ ఎవరు కూడా ఇలా చేయలేరని, కానీ అతడు చాలా డిఫరెంట్గా ఉన్నాడు, అతని గురించి అంటే మెంటల్ స్థితి కూడా చాలా డిఫరెంట్గా ఉందని చెప్పేసి కూడా సిపి చెప్పారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసులో కూడా మీడియా కూడా కొంచెం బాధ్యతగా వ్యవహరించాలని, లేనిపోని కూడా చెప్పకూడదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీడియాపై కూడా వ్యాఖ్య చేశారు. ఏదేమైనప్పుడు కూడా చివరిగా గురుమూర్తి భార్యను హత్య చేసినట్లయితే పోలీసులు నిర్ధారించారు.